Welcome to MASS TV. కాకినాడగణపతి పీఠంలో బాలసుందరితో శ్రీవారి వ్రతపూజ నిర్వహించారు. సప్త శనివార వ్రతంతో కలిదోష నివారణ, జన్మ జన్మాంతర ప్రారబ్ధ కర్మల దోష విముక్తి కలుగుతుందని, 7 తరాల పాటు సర్వశుభాలు సిద్ధిస్తాయని శ్రీవారి 60వ జపయజ్ఞ పారాయణ సందర్భంగా భోగి గణపతి పీఠం తెలియజేసింది. పీఠంలోని తిరుమల శ్రీవారి పాదాల స్తూపం వద్ద శనివారం సుప్రభాత వేళలో 10 ఏళ్ల వయసు కలిగిన బాలసుందరితో ప్రత్యేకంగా వ్రతపూజ నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా సప్తగిరుల కలశాలను ప్రతిష్ఠించి సామూహికంగా సహస్ర నామస్తోత్ర పారాయణ చేశారు. శ్రీ మహావిష్ణువు శయనించిన ఆదిశేషుడి 7 పడగలే తిరుపతిలో శ్రీనివాసునికి కొలువైన సప్తగిరులని పురాణ ప్రతీతి ప్రకారం ఈ 7 శిఖరాలు శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రిగా ఉన్నాయని పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. సుప్రభాత వేళలో సప్తగిరుల ఆధారతలతో సప్త శనివార వ్రత పూజ జరగడం అత్యంత శుభకరమన్నారు. ధనుర్మాసంలో గోదాదేవికి ప్రీతికరమైన శ్రీరంగనాథుని సేవగా కన్యలతో శ్రీవారి వ్రతపూజ జరుగుతుందని ప్రకటించారు. తిరుమల తిరుపతి శ్రీవారి సేవా సమాజం సభ్యులు గోవిందకి సంకీర్తన నిర్వహించగా ముత్తైదులు రవిక పసుపు కుంకుమలతో తాంబూలాలు స్వీకరించారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద జై గణేశ. కాళ్ళు రెండు ఇలా చెప్పాలా? కాళ్ళు జై గోవింద గణేష్ మహారాజ్ కి జై. గణేశ జై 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 గణేశ. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆనంద రూప ఆచంద్రరహిత గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. గణపతి నమః, గణపతి నమః. తర్వాత ఓం గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః. ఓం గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః. అలా ఇచ్చే పక్కకి ఇచ్చే. ఓం గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః. ఓం గం గణపతి నమః, గం గణపతి నమః. ఈ వయసులో అభిషేకం చేస్తున్నారంటే మీకు యోగం. తర్వాత ఓం గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. మాకు జంతికలు కావాలి, అవి కావాలని అడగట్లేదు. ఓం గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః, గం గణపతి నమః. దామా. ఓం గం గణపతి నమః.
గోవిందా గణేష్ మహారాజ్ కి జై. గణేశ జై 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 గణేశ. కాళ్ళు రెండు ఇలా చెప్పాలా? కాళ్ళు జై హరి గోవింద గోకుల.
శ్రీవారి 60వ జపయజ్ఞ పారాయణ సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో శనివారం ఉదయం సుప్రభాత వేళలో బాలసుందరులతో అంటే 10 సంవత్సరాల లోపు బాలికలతోటి శ్రీవారి యొక్క వ్రత పూజ కార్యక్రమం జరిగింది. ఈ విధంగా సప్త గిరుల పూజ కార్యక్రమాన్ని అంటే సప్త శనివారాల వ్రతం కార్యక్రమాన్ని చేసుకోవడం వలన పూర్వజన్మల్లో ఉన్నటువంటి జన్మ జన్మాంతర ప్రారంభ కర్మల దోష పరిహారంతో పాటుగా ఈ యొక్క కలిదోషం నుండి విముక్తి కలిగేటువంటి మార్గము ఉంటుందని మన యొక్క పూర్వీకులైనటువంటి మహర్షులు తెలిపినటువంటి సందేశం. ఆ విధంగా భోగి గణపతి పీఠంలో శ్రీవారి యొక్క అంటే శ్రీ భోగి గణపతి స్వామివారి కాంస్య కవచయజ్ఞ ధారణ సందర్భంగా తిరుమల తిరుపతి పాదయాత్రతో ప్రతిష్ఠితమైనటువంటి శ్రీవారి పాదాల వద్ద మరి బియ్యపు పిండి, అరటిపండు గుజ్జు, బెల్లంతో కలిపినటువంటి ప్రమిదల్లో తయారు చేసినటువంటి ఆవు నెయ్యి దీపాలతోటి శ్రీవారి పాదాల వద్ద 7 వారాల పాటు ప్రతి వారం కూడా 7 దీపాలు 7 వారాల పాటు వెలిగించినటువంటి విధంగా సప్త శనివార వ్రతాన్ని ఇక్కడ శ్రీవారి భక్తులు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా 108 వారాల పాటు జరిగిన తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణోత్సవం, అదేవిధంగా కోల సమరము, అన్న సమారాధన, అదేవిధంగా తిరుపతికి బస్సు యాత్ర కార్యక్రమం జరుగుతుంది. ధనుర్మాసంలో కన్యలతోటి శ్రీవారి జపయజ్ఞ పారాయణ కార్యక్రమం నిర్వహించే ఏర్పాట్లను భోగి గణపతి పీఠం నిర్వహిస్తోంది.
అంటే తొట్ట తొలుతుగా వెలిసినటువంటి స్వయంభూ కలియుగంలో తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. అంటే ఈ కలియుగంలో మోకాలి లోతు కష్టాల్లో కూరుకున్న వారు ఎవరైనా సరే కూడా వారిని కాచి కాపాడేటువంటి స్వామి ఏడుకొండల స్వామి. మోకాలు లోతు మించి పాపాలకి కలియుగంలో సాక్షాత్గా చెప్పినటువంటి స్వరూపమే వెంకటేశ్వర స్వామి వారు. చూడండి కావాలి.